తిరుపతిలో ఆకతాయిల ఆట కట్టించారు పోలీసులు. అతిగా శబ్దం చేసే సైలెన్సర్లను స్వాధీనం చేసుకున్నారు. మూడు వందల యాభై బైక్ల నుంచి సైలెన్సర్లు తీయించి ఇక రోడ్లోరలతో తొక్కించారు పోలీసులు. ప్రజలను ఇబ్బందులకు గురి చేసేలా కొంతమంది యువకులు బైక్లకు అతిగా సౌండ్ చేసే సైలెన్సర్లను అమర్చుకున్నారని తెలిపారు తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు. పెద్దగా సౌండ్ చేసే సైలెన్సర్లతో యువకులు పట్టుబడితే కేసులు నమోదు చేస్తామన్నారు. ఇక బిగించే మెకానిక్లపైన కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు ఎస్పీ సుబ్బరాయుడు.
రూల్స్ని వైలేట్ చేస్తూ పరిమితికి మించి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ని వాహనాలకు పెట్టుకొని ఎక్కువ సౌండ్ చేసే సైలెన్సర్లు వాడడం వల్ల ప్రజలకు అవస అసౌకర్యం కల కలిగించడం మరియు పక్క వ్యక్తులకు కూడా, పక్కన వాహనదారులు కూడా ప్రమాదంలో పడే ప్రమాదం ఉంది. కాబట్టి చాలా వరకు వెహికల్స్ ఈ మధ్య కాలంలో రైడ్ చేసి వెహికల్స్ యొక్క సైలెన్సర్లు సీజ్ చేయడం జరిగింది. వీటిని అన్ని డిస్మాండిల్ చేయడం జరిగింది ఎంవీ యాక్ట్, ఎంవీఐ మరియు రోడ్డు సేఫ్టీ అథారిటీ వాళ్ళ సమక్షంలో. ఎంవీ యాక్ట్ని పూర్తిగా ఫాలో అవ్వండి. చాలామంది ఇక్కడికి వచ్చి వెళ్తుంటారు కాబట్టి అందరూ కూడా ఒక క్రమశిక్షణతో మెలగాలని తెలియజేస్తూ, అదేవిధంగా ఎంవీ యాక్ట్ ప్రకారం హెల్మెట్ అందరూ ధరించాలి. హెల్మెట్ ధరిస్తే మీకు మీ కుటుంబానికి రక్షణ ఉంటుంది అని తెలియజేస్తున్నాం. అండ్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్లో ఎవరైనా డ్రంక్ జరిగితే వారిపై జైలు శిక్ష కూడా విధించడం జరుగుతుంది ఇటీవల కాలంలో. ఇంకా వీటిని ముమ్మరం చేసి ఎంవీ యాక్ట్ని అందరూ పాల.